సుందరరాజుపేట నుంచి వచ్చారు. చాలా దూరం అయినా ప్రతి ఆదివారం కూడా బిడ్డలు అంత దూరం నుంచి వస్తారు. ముఖ్యంగా ఎవరికైనా బాగోకపోతే వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి వస్తారు, విడుదల పొందుకుంటారు. మరి సహోదరి పేరు కుమారి, కే కుమారి. మరి తన భర్త గురించి సహోదరి సాక్ష్యం చెప్తుంది. వాళ్ళ భర్తకి రెండు వారాల క్రితం గుండెల్లో నొప్పి వచ్చి ఆయాసపడుతూ ఉన్నాడు. అంటే గుండెల్లో నొప్పితో ఆయాసపడుతూ ఉంటే హాస్పిటల్ తీసుకుని వెళ్ళాము. డాక్టర్ గారు గుండె పెరిగిందని చెప్పారు. వాళ్ళ హస్బెండ్, తన భర్త ఆయాసపడుతున్నప్పుడు, అంటే గుండెల్లో నొప్పి రావటం, ఆయాసపడుతున్న సమయంలో హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపిస్తే హాస్పిటల్లో చెకప్ చేసి గుండె సైజు పెరిగిందమ్మా, గుండె పెరిగిందని చెప్పారు. మందులు ఇచ్చారు. గడిచిన వారం మందిరానికి వచ్చి ప్రార్థన చేయించుకున్నాం. అంటే గుండె పెరిగిందని డాక్టర్లు చెప్పారు. మెడిసిన్ తీసుకున్నారు, కానీ మెడిసిన్ వలన తొందరగా ఇంప్రూవ్మెంట్ అవ్వదు. కొంతమంది తగ్గితే తగ్గిద్ది, లేకపోతే లేదు. వాళ్ళు పోయిన వారం ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా ఆయన ఆ హార్ట్ ప్రాబ్లం గురించి ప్రార్థన చేయించుకున్నారు. ప్రార్థన చేయించుకుని వెళ్ళిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళితే హాస్పిటల్ మళ్ళొక్కసారి హార్ట్ చెకప్ చేసి ఈసీజీ అవన్నీ తీసినప్పుడు రిపోర్ట్లన్నీ కూడా నార్మల్గా వచ్చినాయి. ఎంత గొప్ప దేవుడండి. దేవుడు తన జీవితంలో, తన భర్త జీవితంలో చేసిన అద్భుతం ఏంటంటే, సహజంగా గుండె పెరిగింది అంటే అంత ఈజీగా అది తగ్గదు, సైజు తగ్గిపోయే పరిస్థితి కాదు. కొన్ని సంవత్సరాలు మందులు వాడినా అది అలాగే ఉండిపోద్ది, తగ్గే ప్రసక్తి పెద్దగా ఉండదు. కానీ దేవుని సన్నిధి డాక్టర్లు అట్లా చెప్పిన వెంటనే మరి దేవుని సన్నిధికి రావటం, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయించుకున్నారు. తర్వాత మళ్ళీ వెళ్ళి వారం రోజుల్లోనే ఆ రిపోర్ట్లు అంటే చెకప్లు చేయించుకుంటే రిపోర్ట్లన్నీ కూడా నార్మల్గా వచ్చినాయని సహోదరి చెప్తుంది. దేవుడు కుమారి భర్త పట్ల చేసిన అద్భుతాన్ని బట్టి, ఆశ్చర్యమైన కార్యాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.